Welcome to Hit T V. Anganwadi కార్యకర్తలు ఏదైతే దాదాపు సంవత్సరం పాటు వాళ్ళకి జీతాలు రావట్లేదంటూ వాళ్ళ బాధను చెప్పుకోవడానికి అయితే రాష్ట్రం మొత్తం కొన్ని రోజులుగా ధర్నాలకైతే కూర్చున్నారు. అదే సమయంలో వాళ్ళు నిన్న ఏదైతే ఈరోజు వాళ్ళకి సెక్రటేరియట్ ముట్టడిద్దామనే సమయంలో నిన్న వరంగల్ నుంచి బయలుదేరినటువంటి కొంతమంది అంగన్వాడీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పోలీసులు అక్కడే ఆపేసి వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని వాళ్ళని ఏదైతే హైదరాబాదు సెక్రటేరియట్ దగ్గరికి వెళ్తే కేసులు నమోదు చేశామంటూ కూడా కొంతమందిని అయితే బెదిరించడం జరిగింది. ఆ దాంట్లోనే భాగంగా ఒక వీడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో ఇది ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఒకసారి దాన్ని దాన్ని అయితే విన్
జనానికి తెలుసు అంగన్వాడీ సర్వీసులు ఎంత అనేది. మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. గత ఇరవై గత ఇరవై ఏళ్ళ కింద ఒక హోంగార్డ్ ఉన్నంత జీతము హోంగార్డ్ మాకు సేమ్ ఈక్వల్ ఉండే, కానీ ఇప్పుడు హోంగార్డ్ జీతాలు
అయితే ఇప్పటి వరకు ఏదైతే రాష్ట్రంలో అంగన్వాడీ కార్య అంగన్వాడీలో ఆయాలుగా కానీ టీచర్లుగా కానీ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దాదాపు సంవత్సరం పాటు జీతాలు రాకపోవడం కూడా మనం చూడొచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా సెక్రటేరియట్ ముట్టడిద్దామనే సమయంలో నిన్న వరంగల్ స్టేషన్కి వచ్చిన కొంతమంది మహిళలను పట్టుకొని పోలీసులు వాళ్ళ ఆధార్ కార్డులు లాగేసుకొని ఏదైతే హైదరాబాద్కి వెళ్తామన్న సమయంలో వాళ్ళ ఆధార్ కార్డు తీసుకున్నారు కాబట్టి మీ పైన కేసు నమోదు చేస్తామంటూ కూడా బెదిరింపులకైతే పాల్పడ్డారు. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ ఎలక్షన్స్కి ముందు కూడా వాళ్ళందరికీ కూడా జీతాలు నెల నెల వేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ గెలిచిన తర్వాత కూడా వాళ్ళ జీతాలు సరిగ్గా రాకపోవడం, దాదాపు సంవత్సరం పాటు నుంచి వాళ్ళ జీతాలు అయితే రావట్లేదు. ఇదే తరహాలో ఏవైతే కొంతమంది ఆ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేసే హాస్టల్లో పనిచేసే వాళ్ళు కూడా మొన్న సమ్మెకి దిగడం జరిగింది. వాళ్ళకు కూడా ఆరు నెలల పాటు జీతాలు అయితే లేవు. కాంగ్రెస్ పార్టీ వచ్చే ముందు ఒక మాట చెప్పడం, వచ్చిన తర్వాత అసలు వాళ్ళని పట్టించుకోకపోవడం ద్వారా ఎవరైతే అంగన్వాడీలు కావచ్చు, అటు ఎవరైతే కూలీలుగా పనిచేసినటువంటి హాస్టల్లో వర్కర్స్ కావచ్చు, వాళ్ళు కూడా సమ్మెకి దిగినప్పటికి కూడా వాళ్ళపైన ఒక్క మా ఒక విషయంలో కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలవకపోవడము, వాళ్ళకి జీతాలు వేయకపోవడం, దాదాపు ఆరు నెలలు ఎవరైతే ఇక్కడ పోలీసులు వాళ్ళ మహిళలను అడ్డుకున్నారో వాళ్ళకి ఒక్క నెల జీతం రాకపోయినా వాళ్ళు వాళ్ళ స్టేషన్ కానీ వాళ్ళ ఎట్లా వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవడానికి ఇబ్బందిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి దాదాపు సంవత్సరం పాటు జీతాలు రాలేదు. వాళ్ళు అక్కడ అడిగే విషయం ఏంటంటే వాళ్ళంతా కూడా ఏదైతే ఆరు నెలలు జీతం రావట్లేదు, మాతో పాటు వచ్చిన ఎవరైతే హెడ్ కానిస్టేబుల్స్ కావచ్చు, ఎవరైతే హోమ్ గార్డ్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా జీతాలు పెరిగాయి, ఇప్పటికి మాకు జీతాలు రావట్లేదు, అటు జీతాలు పెరగట్లేదు అంటూ కూడా వాళ్ళు వాళ్ళ బాధను చెప్పుకుంటున్నారు. ఈ రోజు సెక్రటేరియన్ని ముట్టడిద్దాం, మన జీతాలు అయితే వస్తాయా లేదా, నెల నెలలకి ఇస్తామని చెప్పారు. కాంగ్రెస్ ఏదైతే ఎలక్షన్స్కు ముందు చెప్పిన మాట ఆ తర్వాతకి నిలబెట్టుకోలేదంటూ ఈ రోజు అయితే సమ్మెకి దిగుదామంటూ కూడా వాళ్ళ హైదరాబాద్కు వచ్చే తరుణంలో వాళ్ళకు పోలీస్ స్టేషన్లో ఆపి పోలీసులు ఇంత అలా మాట్లాడడంపై వాళ్ళ ఆవేదన అయితే చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే వాళ్ళకి సంవత్సరం పాటు జీతాలు రాలేదో అదే జీతాలు ఏదైతే ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాకపోయినా వాళ్ళ కుటుంబాన్ని చూసుకో చూసుకోవడం చాలా కష్టం అవుతుంది. వాళ్ళకి పిల్లలు ఉంటారు, స్కూళ్ళకు పంపించాలి, స్కూళ్ళ ఫీజులు, ఇంట్లో కావాల్సిన వస్తువులు అవన్నీ చూసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళను కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. దాదాపు మొన్న ఏదైతే చీరల పంపిణీ ఉందో దానికి కూడా అంగన్వాడీ కార్యకర్తలనే వాడుకుంటుంటారు. అయితే ఇప్పటి వరకు ఫో మనకు రేషన్ షాప్ రేషన్ షాపులో ఇష్యూ కావచ్చు, అటు ప్రభుత్వం ఏ ఏ సంస్థకు కూడా ఆ జీతాలు అనేవి సరిగా ఇవ్వకపోవడం అయితే మనం చూడొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఏ ఇక్కడ ప్రభుత్వం మాట కాదు, ఏదైతే ఇంత ముందున్న ప్రభుత్వంలో కూడా అంగన్వాడీ టీచర్లకి ఇదే అన్యాయం జరగడం మనం చూడొచ్చు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకు వచ్చి ఇన్ఫెక్షన్ వాళ్ళు ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో వాళ్ళంతా వచ్చి కూడా వాళ్ళు పని చేయట్లేదని చెప్తూ ఉంటారు. కానీ ఏదైతే జీతాలు వస్తున్నాయో రావట్లేదని కానీ ఎవరూ పట్టించుకోరు. దాదాపు సంవత్సరం పాటు జీతాలు ఆగితే ఈ కుటుంబం ఎలా ముందుకెళ్తుందని కూడా వాళ్ళంతా తమ బాధని దాదాపు నెల రోజుల పాటు వాళ్ళు ఈ ధర్నాలలో కూర్చోవడము ఇది మనమైతే చూస్తున్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, గత ప్రభుత్వంలో కూడా ధర్నాలు జరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఒక్కొక్క వ్యవస్థ, అటు ఆరోగ్యశ్రీ నిలిపివేత కానీ, రేషన్ బియ్యం నిలిపివేత కానీ, తర్వాత ఇంకెవరైనా ధర్నాలకు ఎవరైతే కార్మికులు రెగ్యులర్ కాని వాళ్ళు, ఏదో కాంట్రాక్ట్ బేసిక్ మీద పనులు చేస్తున్న వాళ్ళు జీతాలు రావట్లేదని ధర్నాకు దిగడం కానీ, వీళ్ళందరికీ జీతాలు ఇవ్వకపోవడం కాక కొన్ని ఏవైతే పనులు చేస్తున్నారో వాటికి కోట్లాది కోట్లు ఇవ్వడం మనం చూస్తున్నాం. కొన్ని వాటికి కోట్లు కోట్లు పెట్టి ఖర్చు చేసి వాటిని రీకన్స్ట్రక్షన్ చేయడం కానీ, మనం ఇక్కడ ఎవరిని ఏమనట్లేదు. కానీ ఏదైతే ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకుండా దాదాపు సంవత్సరం పాటు వీళ్ళని సంవత్సరం పాటు ఇల్లు ఎలా గడుస్తుందని అయితే బాధని చెప్పుకుంటారో అట్లాంటి వాళ్ళని పట్టించుకోకుండా కోట్లాది కోట్లు వే వేరే వాటి మీద పెట్టడం కానీ చూస్తూ ఉన్నాం మనము. వీళ్ళ బాధని పట్టించుకోకుండా ప్రభుత్వము వాళ్ళ వైపు ఒక్క ఒక్కసారి కూడా వాళ్ళ గురించి మాట్లాడకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట మార్చేసి వాళ్ళు ధర్నాలకు దిగినప్పటికి కూడా వాళ్ళకి ఎలాంటి హామీ ఇవ్వకుండా సైలెంట్గా ఉండడం అయితే మనం చూస్తున్నాము. ఇప్పటికైతే ఈరోజు ఎవరైతే అంగన్వాడీ టీచర్లు ఇక్కడ ఆపేశారో వాళ్ళంతా కూడా సెక్రటేరియన్ కార్యక్రమంలో ఈరోజు హైదరాబాదు నుంచి హైదరాబాద్కు రావాల్సిన వారు వాళ్ళంతా వరంగల్ నుంచి వస్తున్న వాళ్ళు వీళ్ళందరినీ కూడా బస్ స్టాండ్లో ఆపేసి వాళ్ళందరినీ కూడా వెనక్కి పోవాలని కూడా పోలీసులు అయితే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. వాళ్ళంతా అసలు అక్కడ నిల్చున్న వాళ్ళంతా కూడా ఏదైతే ఇప్పటి వరకు వాళ్ళకి జీతాలు ఇవ్వలేదో, ప్రభుత్వం ఎందుకు జీతాలు ఇవ్వట్లేదు, అదే గవర్నమెంట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి నెల నెల జీతాలు పడుతున్నాయి, వాళ్ళ కుటుంబాలు ముందుకెళ్తున్నాయి. ఇట్లా ఏదో కాంట్రాక్ట్ బేసిక్ మీద కానీ అంగన్వాడీ టీచర్లకు కానీ ఎందుకు జీతాలు ప్రభుత్వం నెల నెల ఇవ్వట్లేదు, దాదాపు సంవత్సరం పాటు జీతాలు నిలిపివేశారు. ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోయినట్లయితే ఏవైతే ఇప్పుడు ఏవైతే పథకాలు ఉన్నాయో మేము ప్రజలకి ఇవ్వద్దు అని అనట్లేదు, కానీ ఏదైతే ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుంచి కొన్ని పథకాలు అమలు చేస్తున్నారో ఆ పథకాలు కోట్లాది కోట్లు ఇస్తున్నారు, మాకు నెల నెల జీతాలు ఇవ్వడానికి కూడా ఎందుకు వెనకాడుతుంది ప్రభుత్వం అని అయితే వాళ్ళ బాధని చెప్పుకుంటారు. మొన్నటికి మొన్న ఏదైతే ఆ కాంట్రాక్ట్ మీద తీసుకున్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అదైతే బాలికల స్కూళ్ళల్లో కావచ్చు, అటు కస్తూర్బా స్కూళ్ళల్లో కావచ్చు పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వాళ్ళకు కూడా దాదాపు ఆరు నెలల పాటు కూడా జీతం ఇవ్వడం అనేది జరగలేదు. వాళ్ళు కూడా సమ్మె కూర్చొని వాళ్ళ బాధనైతే మనం చూసాము. అండ్ వాళ్ళు కూడా ముందుకొచ్చేసి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వము వాళ్ళకి కావాల్సిన జీతాలు నెల నెల ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళకి జీతం తగ్గిస్తున్నట్టు కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు కార్మికులు సమ్మెకి దిగిన తర్వాత కూడా వాళ్ళని ఏదైతే పని చేస్తున్నారో ఆ జాబ్ నుంచి కూడా తొలగించేస్తామని కూడా వాళ్ళని బెదిరించారని కొంతమంది అయితే మీడియా ముందుకు కానీ ఆ సోషల్ మీడియాలో కానీ వాళ్ళ వీడియోస్ అనేవి చాలా వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వం ఇట్లా ముందుకు వచ్చేసి ఎవరైతే కార్మికులుగా తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా జీతాలు నెల నెల ఇస్తే వాళ్ళ కుటుంబం ముందుకెళ్తుంది, వాళ్ళ పిల్లల చదువులు ముందుకెళ్తాయి. కాబట్టి ప్రభుత్వం ఒకసారి వాళ్ళ మీద ఏదైతే ఇప్పటివరకు జీతాలు ఆపేశారో ఆ జీతాలను కూడా ఇచ్చేసి వాళ్ళ నెల నెల జీతాలు చేయాలంటూ కూడా అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, అటు సమ్మెకి దిగినటువంటి వేరే కార్యకర్తలు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళంతా కూడా కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.